నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో మొన్నటి నుంచి కూడా మనం మాస ఫలితాలన్నీ తెలుసుకుంటున్నాం. ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం పరిహారాలు తీసుకోవాలి అనేది మనం చెప్తున్నాం. అలాగే ఏంటంటే డెప్త్గా ఇంకా మనం తెలుసుకోవాలి అనుకుంటే మన జన్మజాతకం ఒకవేళ ఉంది అంటే దాని ప్రకారంగా అసలు మనకు జరుగుతున్న దశ, అంతర్దశ ఏంటిదో కూడా మనం తెలుసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇవాళ మనం ఆలస్యం చేయకుండా మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ యొక్క డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది. సో మిథున రాశి వారికి బ్రహ్మాండంగా ఈ యొక్క డిసెంబర్ నెలలో ఏదైతే చాలా రోజు నుంచి వర్క్స్ పెండింగ్ పడ్డాయో ఆ వర్క్స్ కూడా చాలా బాగుంటాయి. కాకపోతే ఒకటే ఇక్కడ వర్క్స్లలో ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆరోగ్యపరంగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే ఒకటి ఆరోగ్యపరంగా ఒకటి బయట జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి. స్టమక్ పాయిజన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఎక్కువ ఉన్నాయి. అలాగే లేడీస్కి ఏంటంటే కొంచెం ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, లేదంటే వైరల్ ఫీవర్స్ కానివ్వండి, ఇలాంటి కొంచెం తొందరగా ఈ డిసెంబర్ నెలలో అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి, మ్యాక్సిమం ఇంట్లో ఫుడ్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. లాంగ్ ట్రావెల్స్ కూడా ఈ టైంలో డిసెంబర్లో అంత పర్ఫెక్ట్ కాదు మిథున రాశి వారికి. కొంచెం ట్రావెల్స్లలో కూడా తగ్గు తగ్గించండి. ఎందుకంటే ఇక్కడ పొజిషన్ ఏంటంటే రవి రవి యొక్క పొజిషన్ మనకి పర్ఫెక్ట్గా లేదు కాబట్టి మనం ఎక్కువ ట్రావెల్ చేసినప్పుడు కూడా అలసిపోవటము, హెల్త్ ఇష్యూస్ రావటము, పనులు చేయదాకొచ్చి ఇప్పటిదాకా అయిపోయిందిరా అన్నది కూడా పెండింగ్ అవ్వటం జరుగుతుంది. కాబట్టి ట్రావెలింగ్ అనేది తగ్గించుకోండి. ఆరోగ్యపరంగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. సరే, మరి గురుగారు మనకి ఆరోగ్యపరంగా మనకి ఎలాంటి ఇబ్బందులు రాకూడదు మిథున రాశి వారు మరి ఏం చేయాలి అనుకుంటే దగ్గరలో ఎక్కడైనా సరే కానీ రావి చెట్టు ఉంది, రావి చెట్టు దగ్గర ఉంటే రావి చెట్టు దగ్గర ఏం చేయండి అంటే మీకు కొంచెం పాలు, పచ్చి పాలు తీసుకొని దాంట్లో ఒక చిటికె ఒక చిన్న బెల్లం ముక్క వేసేసి దాన్ని మూత పెట్టేయండి. టెంపుల్ ఉన్నా ఎక్కడున్నా సరే అక్కడికి వెళ్ళండి. టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఆ రావి చెట్టు దగ్గర నుంచొని మీ పేరు గోత్రం చెప్పి ఆ పాలు అక్కడ సమర్పించేసేయండి. మీకు ప్రతి సోమవారము శనివారం ఇట్లా చేసుకుంటూ ఉండండి. తప్పకుండా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. దాంతోపాటు ఇక్కడ మళ్ళీ ధన ధనానికి ఎలా ఉంది గురుగారు అనుకుంటే ఓకే, ఖర్చులు మనకి డబ్బు వస్తుంది ఈ మంత్, కానీ మనము సేవ్ చేద్దాము అనుకుంటాం, కానీ అది ఏదో రకంగా మెడికల్ పరంగా వెళ్ళిపోతుంది అది. కాబట్టి అది కొంచెం ఎక్స్పెండిచర్ ఈ మంత్ అనేది మన కంట్రోల్లో ఉండదు. కాబట్టి ఒకవేళ కంట్రోల్లో ఉండాలి, ఎక్స్పెండిచర్ కంట్రోల్లో ఉండాలి అనుకుంటే ఒక పని చేయండి. మీరు సింపుల్గా ఇంట్లో ఇంట్లో మీరు ఏం చేయాలంటే ఎవ్రీ థర్స్డే ఎవ్రీ థర్స్డే మీరు ఏం చేయండి అంటే ఇనుపది మనం అది వస్తుంది కదా, కళాయి వస్తుంది, ఇనుపది కళాయి వస్తుంది కదా, అదే దాంట్లో ఏం చేయండి అంటే బుధవారం రోజు రాత్రి శనగలు కొన్ని నానబెట్టుకొని గురువారం రోజు ఉదయం ఆ ఇనుము పెంక మన ఏదైతే కళాయి ఉంటుందో ఇనుము ఇనుముది అంటే ఐరన్ ఐరన్ కళాయి ఉంటుంది కదా, ఆ కడాయిలో కొంచెం లైట్గా మనకి నెయ్యి వేసి దాంట్లో ఈ శనగలు వేయించుకొని తాలింపు వేసుకొని అవి తినటం మొదలు చేయండి. అది ఆటోమేటిక్గా ఇంట్లో ధనం. ఎందుకంటే ఇప్పుడు శనగలు ఎవరు రిప్రజెంట్ చేస్తారు నవగ్రహాలలో? బృహస్పతి. అంటే బృహస్పతి మనకు పొజిషన్ ట్వెల్త్లో ఉన్నప్పుడు కూడా ఓకే, మనం ఆయన బలం పెంచుకుంటే అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, కొంచెం డబ్బు ఈ నెల నిలబడుతుంది. అలాగే నెయ్యి ఏంటిది మనకి మళ్ళీ బృహస్పతి శుక్రుడు వస్తారు. కాబట్టి ఇక్కడ పెంక ఇనుము ఎందుకు వాడమంటున్నాను, మరి స్టీల్ వాడదు గురుగారు అంటే అట్లా కాదు. ఇనుము అనేది ఏంటిదంటే శని, శనే లాభాధిపతి. ఎందుకంటే శనియే లాభాన్ని ఇస్తాడు కాబట్టి శుక్రుడు లగ్జరీ ఇస్తాడు, కానీ శని లాభాన్ని ఇస్తాడు. కాబట్టి శని దాంట్లో మనం బృహస్పతిని తీసుకుంటే అనవసరమైన ఖర్చులు అనేవి కంట్రోల్ ఉంటాయి. దాంతోపాటు మరి వ్యాపారస్తులకు ఎలా ఉంది? వ్యాపారస్తులు కూడా ఓకే పర్లేదు, కానీ ఇప్పుడు ఒకవేళ కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా చేస్తే ఆలోచించండి, ఇప్పుడు అంత పర్ఫెక్ట్ టైం కాదు. కొత్త ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా చెయ్యొచ్చు, కానీ ఏమవుతుందంటే పది రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనీసం నీకు ఒక ప్రాఫిట్ అనేది పదికి ఒక ఏడు కానీ ఎనిమిది కానీ రావాలి. కానీ ఇప్పుడు ఏమైతే రెండు మూడు వస్తాయి. కానీ దాంట్లో అంత ప్రెషర్ పెట్టుకోవటం, అంత వర్క్ చేయటం అనేది మనం కొంచెం కష్టపడినా ఫలితం అంత పర్ఫెక్ట్ ఉండదు ఎవరికి, మిథున రాశి వారికి. సో ఇక్కడ మనం ఏం చేయాలి గురుగారు అనుకుంటే, మీకు కుదిరితే ఏంటంటే ఎక్కడైనా సరే కానీ మానసిక వికలాంగులు ఎవరైతే ఉన్నారో మానసిక వికలాంగులు ఎవరైతే ఉన్నారో కొంచెం ఫిజికలీ హ్యాండిక్యాప్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫీడ్ కొంచెం అన్నం తినిపించడం స్టార్ట్ చేయండి. వాళ్ళకి నెల మొత్తం కూడా మీకు అయినంత వరకు. లేదు అనుకుంటే సింపుల్గా ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఎవరికైనా ఒక పది పొట్లాలు కొనుక్కొని శనివారం రోజు తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసేయండి. పులిహోర ప్యాకెట్లు ఇస్తారా, వెజ్ బిర్యానీ ఇస్తారా, సంథింగ్ ఏదైనా మీ బడ్జెట్ ప్రకారంగా ఈ నెలలో శనివారం రోజు ఒక ఇద్దరు ముగ్గురికైనా పర్లేదు, బడ్జెట్ ఉందంటే పది మందికన్నా ఇవ్వండి. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఇచ్చేయండి. చాలా అద్భుతంగా ఈ నెలలో మీకు వ్యాపారంలో ఎంత డెవలప్మెంట్ వస్తుందో చూడండి. అలాగే మనకి జాబ్ చేస్తున్నాం, ప్రైవేట్ జాబ్ వాళ్ళు కూడా బాగుంటుంది. కాకపోతే అదే మనకి సేమ్ ఏంటంటే కొంచెం ఈ నెల మెంటల్ టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి, కొంచెం బాడీలో కూడా ఎనర్జీ అనేది కొంచెం మనం లో ఫీల్ అవుతాం, కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుంది ఈ మంత్ మిథున రాశి వారికి. మరి అది అలా ఉండవద్దు గురువుగారు, ఏం చేయాలి అనుకుంటే గోశాలలో ఎండుగడ్డి వేపియండి. ఎండుగడ్డి, పచ్చగడ్డి కాదు, ఎండుగడ్డి గోశాలలో వేపియండి. అది కూడా మనకి ఏంటంటే గురువారం శనివారం ఈ రెండు రోజులు రెండు రోజులు వేపిస్తే గురుగారు నెల మొత్తం అంటే రెండు రోజులు వేపియండి. లేదు బడ్జెట్ లేదు గురుగారు ఒక్కరోజు వేపిస్తా అంటే ఒక్కరోజు వేపియండి, నో ఇష్యూ, అలా కూడా చేసుకోవచ్చు. అలాగే మనకి ఎవరైతే గవర్నమెంట్ ఇప్పుడు ప్రైవేట్ జాబ్ వాళ్ళు ఉన్నారో, ప్రైవేట్ జాబ్ వాళ్ళు కూడా మనకి బాగుండాలి, దాంట్లో మనకి ఏది ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా మనం ఏది చేసినా కానీ సక్సెస్ ఉండాలి అనుకుంటే సింపుల్ ఒకటే, మీకు దగ్గరలో మీ దగ్గరలో కొంచెం ప్రెషర్ అయితే ఉంటుంది జాబ్లో ఈ నెల, కాబట్టి మీ దగ్గరలో ఏం చేయండి అంటే అరటి చెట్టు ఉంటే మాత్రం కొంచెం అరటి చెట్టుకి నెల మొత్తం సేవ చేసుకోండి. కుదిరితే గురువారం రోజు సాయంత్రం ఒకటి దీపారాధన చేయండి, ఆటోమేటిక్గా మనకు బెనిఫిట్ ఉంటుంది. అలాగే గవర్నమెంట్ జాబ్ సెక్టర్ వాళ్ళు ఏంటంటే ఈ ఈ నెల మొత్తం కూడా కొంచెం ప్రెషర్ ఫీల్ అవుతారు. అలాగే కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన వాళ్ళతో కూడా మీకు కమ్యూనికేషన్ బాగుంటుంది. అలాగే కొత్తగా కొన్ని చేంజెస్ మనకి ఈ నెలలో మనకి గవర్నమెంట్ జాబ్ సెక్టర్లో కొన్ని చూడొచ్చు మనం ఈ నెల. కాబట్టి అక్కడ కూడా ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, ఎవరిని నమ్ముతున్నాం కొత్త వాళ్ళని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. సో ఇక్కడ మనం చేయవలసింది ఏంటిది, ఒకవేళ రావి చెట్టు వేప చెట్టు ఎక్కడైతే కలిసి ఉన్నాయో అక్కడ మా రావి చెట్టుకి మీరు సేవ చేసుకోండి. గవర్నమెంట్ సెక్టర్ వారికి ఈ నెలలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అక్కడ ఏంటంటే ఏదైనా తీపి పదార్థం, పసుపు రంగుది ఏదైనా తీపి పదార్థం పెట్టడానికి ట్రై చేయండి. లేదంటే పులిహోర పెట్టినా పర్లేదు, లేదంటే పసుపు రంగు స్వీట్ హౌస్లో ఏదైనా వస్తువు దొరికితే అది తీసుకెళ్ళి పెట్టినా సరే కానీ మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే ఎవరైతే మిథున రాశి వారు మనం ఒకవేళ నేను అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నానంటే ఇది అంత పర్ఫెక్ట్ టైమే వస్తుంది, ఆపర్చునిటీస్ వస్తాయి, నెలలో వస్తాయి. కానీ ఫైనాన్షియల్గా కొంచెం మనం బయట నుంచి అప్పు తెచ్చేటప్పుడు కొంచెం ఆలోచించండి. ఇప్పుడు నా అబ్బాయిని నేను పంపిస్తున్నాను గురుగారు, మా అమ్మాయిని పంపిస్తున్నా, అంతో ఇంతో మీరు బయట అప్పు తేవాల్సి వస్తుంది. అప్పులు అప్పు పుడుతుందా గురుగారు అంటే పుడుతుంది, కానీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అది చూసుకోండి. ఆ ఇబ్బంది అనేది మళ్ళీ పడకూడదు, ఎందుకంటే మళ్ళీ సంక్రాంతికి మళ్ళీ ఆ ఖర్చు అలాగ ఉంటుంది. కాబట్టి ఆలోచించండి కొంచెం ఫైనాన్షియల్గా. ఒకవేళ అబ్రాడ్ పంపిస్తున్నాం, లేదు గురుగారు ఎలాంటి ఇబ్బంది లేకుండా నా అబ్బాయి వెళ్ళిపోవాలి, ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు అనుకుంటే సింపుల్గా ఏం చేయండి అంటే తులసికోట దగ్గర మనకి తులసికోట దగ్గర సోమ బుధ శుక్రవారం రోజు దీపం పెట్టడం మొదలు పెట్టండి. దీపం పెట్టేటప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ నెల డిసెంబర్ నెల ఫస్ట్ రోజు ఏ రోజు వచ్చినప్పటికీ కూడా మీరు ఏం చేయండి అంటే ఒకటి గ్రీన్ కలర్ థ్రెడ్ ఒకటి తీసుకొని రండి. గ్రీన్ కలర్ థ్రెడ్ ఒకటి తీసుకొని వచ్చి మంచిగా ఆ చెట్టుకి తులసి కోటకి మంచి ఒక మూడు వరుసలు చుట్టి ఒక రెండు ముళ్ళు వేసి వదిలేయండి. ఎవరు? మిథున్ రాశి వారు. అలా వదిలేసి ప్రతిరోజు మనకి మూడు రోజులు సోమవారం, బుధవారం, శుక్రవారం కొంచెం దీపారాధన ఆ యొక్క చెట్టుకు సేవ చేసుకోండి. ఎప్పుడైతే ఈ నెల డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు తర్వాత ఆ తాడు తీసి ఎవరినైతే మీరు అబ్రోడ్ పంపించాలనుకుంటున్నారో వాళ్ళ చేయికి కట్టండి. అలాగే ఎవరైతే వివాహం గురించి మీరు ప్రయత్నాలు చేస్తున్నారో తప్పకుండా మీకు ఇక్కడ వివాహ అవకాశాలు కూడా బాగా వస్తాయి. పరిచయాలు మన చలో ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టు కూడా వాళ్ళు ఏదో ఒక రెఫరెన్స్ ఇస్తారు, పలానా దగ్గర అబ్బాయి ఉన్నాడు ఇట్లా. కా దాంతోపాటు ఏంటంటే మీ రిలేషన్షిప్లో కూడా మీకు చెప్పొచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్లో రిలేషన్షిప్లో కూడా మీకు ఆ సంబంధాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి లేదు గురుగారు మాకు ఇంకా ఆటంకం అవుతుంది, లాస్ట్ టూ త్రీ మంత్స్ కూడా ట్రై చేస్తున్నాం కానీ ఏం జరగట్లేదు అనుకుంటే మీరు సింపుల్గా ఏం చేయండి అంటే ఒక పసుపు రంగు దారం ఒకటి తీసుకోండి. పసుపు రంగు దారం ఒకటి తీసుకొని దాన్ని ఏం చేయాలంటే మీ ఇంట్లో గణపతి ఉన్నాడంటే గణపతికి ఏం చేయండి అంటే మీరు ఆదివారం రోజు కొనుక్కొచ్చి ఆ గణపతికి ఆ యొక్క పసుపు రంగు దారం ఏదైతే ఉంటుందో మన చేయి కట్టుకునేది ప్యూర్ ప్యూర్ ఎల్లో ఉండాలి. దాంట్లో ఏంటంటే మళ్ళీ ఇట్లా నేను కట్టుకున్నట్టు రెడ్ అండ్ ఎల్లో ఉండొద్దు, ప్యూర్ ఎల్లో ఉండాలి. మీకు పూజ సామాగ్రిలు దొరికితే తప్పకుండా అక్కడ ఆదివారం రోజు తీసుకొచ్చి ఆ యొక్క పసుపు దారం అనేది గణపతి ఫోటోకే అండి. లేదు గురు గణ మాకు గణపతి ఒక్కళ్ళు లేడు గురుగారు, లక్ష్మీ సరస్వతి గణపతి ముగ్గురు ఉన్నారు అంటే ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడు అక్కడ ముగ్గురు కూడా ఏమవుతారు అంటే నేను ఒక సింపుల్ లాజిక్ చెప్తాను మీకు.
లక్ష్మీ అమ్మ లక్ష్మీ అమ్మవారు ఏంటంటే నవగ్రహాల్లో శుక్రుని రిప్రజెంట్ చేస్తుంది. సరస్వతి మాత ఏంటంటే రాహుని కంట్రోల్ చేస్తుంది. గణపతి ఏంటంటే కేతుని కంట్రోల్ చేస్తాడు. కాలసర్పదోషం ఉన్నోళ్ళు కూడా లక్ష్మీ గణపతి సరస్వతి ఆరాధన చేయటం వల్ల కాలసర్పదోషం నివారణ కూడా జరుగుతుంది. కానీ మీకు చాలామందికి లాజిక్ తెలియదు కాబట్టి ఈరోజు మీకు తెలుసుకుంటున్నారు, చేయండి. లక్ష్మీ గణపతి లక్ష్మీ గణపతి సరస్వతి ఆరాధన చేయటం వల్ల కూడా కాలసర్పదోష నివారణ జరుగుతుంది. అయితే మనం నైవేద్యం ఏం పెట్టాలి అంటే పాయసంలో కుంకుమ పువ్వు కొంచెం పాయసం నెయ్యితో పాయసం చేసేసి దాంట్లో కొంచెం కుంకుమ పువ్వు వేసి నైవేద్యము అమ్మకు పెట్టేసి ఆ మూడు రోజులు పెట్టండి. మనం త్రీ డేస్ కూడా కంటిన్యూగా పెట్టేసి మనకి గురువారం రోజు దాన్ని తీయండి. గురువారం రోజు తీసి ఇట్లా మనకి తాడుకి ఈ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి మిడిల్ చూసుకోండి. మిడిల్లో ఏం చేయండి అంటే ఓం బృహస్పతే నమః, ఓం బృహ బృహస్పతే నమః, ఓం బగళాముఖే నమః, ఓం బృహస్పతే నమః, ఓం బగళాముఖే నమః ఈ మంత్రాన్ని పదకొండు పదకొండు సార్లు జపించుకుంటూ ఒక ముడేయాలి. ఇట్లా ఒక ముడి లాగండి. మీరేమనుకుంటున్నారు, ఇప్పుడు అబ్బాయి ఈ అమ్మాయికి ఈ అబ్బాయికి పెళ్లి జరగాలి, మంచి సంబంధం రావాలి, మంచి ఫ్యామిలీ నుంచి రావాలి, మీరు ఏమనుకుంటున్నారు మనసులో అనుకుంటూ ఓం బృహస్పతి నమః, ఓం బగళాముఖే నమః అనుకుంటూ ఒక ముడి పదకొండు సార్లు ఓం బృహస్పతి నమః అనుకున్నాం. తర్వాత మళ్ళీ ఓం బగళాముఖే నమః, ఓం బగళాముఖే నమః పదకొండు సార్లు అనుకొని ఒక ముడి లాగండి. అంటే పదకొండు సార్లు గురుమంత్రం, పదకొండు సార్లు బగళాముఖి అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించిన తర్వాత ఒక్క ముడి వేయాలి. అట్లాంటి మూడు ముళ్ళు వేయండి. మూడు ముళ్ళు వేసిన తర్వాత ఆ దారాన్ని మగపిల్లవాడికైతేనేమో కుడి చేయికి కట్టండి, ఆడపిల్ల అయితేనేమో ఎడమ చేయికి కట్టండి. ఎప్పుడైతే కన్ఫర్మ్ అయిపోయింది, ఎంగేజ్మెంట్ అయిపోయింది అన్న ఇక ఇక మ్యారేజ్కి వెళ్తున్నాము, లేదు మ్యారేజ్ మూడు నాలుగు నెలల తర్వాత పెట్టుకున్నాం గురువుగారు, నెక్స్ట్ ఇయర్లో పెట్టుకున్నాం అంటేనేమో ఎంగేజ్మెంట్ అయిపోయింది అంటే ఆ దారాన్ని తీసేయండి. తీసేసి మళ్ళీ ఫ్రెష్ది ఇంకోటి కట్టండి. సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ గురువారం రోజు అప్పటిదాకా పిల్ల అయ్యేంత వరకు ఆ కంకణం అనేది ఆడపిల్లకైతే ఎడమ చేయకుండాలి. అంటే పాతగా అయిపోయింది గురుగారు, పాతగా అయిపోయింది మాసిపోయింది, కొంచెం కలర్ అని తెలిసిపోయింది అంటే మళ్ళీ కొత్తది తెచ్చుకోండి. సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసి అది ఇప్పేసి ఎక్కడ తొక్కుట్లేని జాగాలో దాన్ని పడేసి మళ్ళీ కొత్తది కట్టండి పాపకి. మ్యారేజ్ అయ్యేంత వరకు అత్తగారింటికి పోయేంత వరకు మాత్రం ఈ కంకణం అనేది ఆమె చేయకుండా ఉండాలి. ఇది కంపల్సరీ మిథున రాశి వారు ఫాలో అయ్యి చూడండి. ఇంకా డెప్త్ ఇంకా అనలైజ్ చేసుకోవాలి గురుగారు, ఇంకా మంచి రెమెడీస్, ఇంకా దీనికన్నా పవర్ఫుల్ రెమెడీస్ ఇంకా ఉంటాయి. ఇంకా ఆ రెమెడీస్ నేను చేయాలనుకుంటున్నాను గురుగారు, ఇంకా మా గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను, నా భవిష్యత్తు ఏంటి, నా వ్యాపారం ఏంటి, నా ఉద్యోగం ఏంటి, నా ఆరోగ్యం ఏంటి, నా భార్య ఆరోగ్యం ఏంటి అంటే వ్యక్తిగతంగా ఎవరిది వాళ్ళది. ఇప్పుడు మీరున్నారు, మీ జాతకం మీ గురించి మీరు తెలుసుకోవచ్చు. మీ పిల్లలకు మీరు ఏం చేసి వెళ్తారో, వాళ్ళకి ఏమేమైనా ఇవ్వగలుగుతారా లేదా, మీ తల్లిదండ్రులు మీరు చూసుకుంటారా లేదా అది తెలుస్తుంది. కానీ నా అమ్మ ఆరోగ్యం ఎలా ఉంటుంది, నా మా నాన్న ఆరోగ్యం ఎలా ఉంటుంది అంటే అది వాళ్ళ జాతకం చూడాలి. నా పిల్లల జాతకం ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నా దగ్గర పిల్లల జాతకం చూడాలి అంటే కనీసం పన్నెండు సంవత్సరాలు దాటితేనే నేను ఎవరిదైనా చూస్తాను. పన్నెండు సంవత్సరాల లోపు వాళ్ళని నేను చూడను. అలాగే వాళ్ళకి నేమ్ కరెక్షన్, వాళ్ళకి lucky colours, lucky numbers, lucky directions, వాళ్ళు బండి నెంబర్ తీసుకుంటే ఏది తీసుకోవాలి, అలాగే మొబైల్ నెంబర్ తీసుకుంటే ఏ నెంబర్స్ రిపీట్ రిపీట్స్ రిపిటేషన్లో ఉండాలి, టోటల్ టెన్ డిజిట్స్ కౌంట్ చేస్తే ఏ నెంబర్ రావాలి, అలాగే నాకు వెహికల్ ఏ బ్రాండ్ తీసుకుంటే కలిసి వస్తుంది అనేది నాకు తెలుసుకోవాలి, అలాగే నేను అసలు నేను ఎక్కువ శాతం నేను బంగారం వేసుకోవచ్చా లేదా, నేను సిల్వర్ ధారణ చేయాలా, నేను ఏ ఫీల్డ్లో ఉన్నాను, ఈ ఫీల్డ్లో ఇంకా డెవలప్మెంట్ కావాలంటే ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఎలాంటి రత్నధారణ చేయాలి. రత్నాలు అంటే లక్ష పదివేల నుంచి కూడా లక్షలలో కూడా రత్నాలు ఉంటాయి. అదే అలా కాదు అంటే మనం ప్రతి ఒక్కళ్ళకి రత్నమే పనిచేస్తా అంటే రత్నమే కాదు. ఇప్పుడు ఎవరికి ఎక్కడ యంత్రమా, తంత్రమా, మంత్రమా, రత్నమా అనేది మనం ఫస్ట్ వాళ్ళ జాతకాన్ని అనలైజ్ చేసినప్పుడు వాళ్ళకి అది చెప్పడం జరుగుతుంది. బాబు నీకు రత్నం చాలు, లేదంటే నీకు ఈ హోమం చేయాలి, ఈ హోమం నీకు బడ్జెట్ ఉంటేనేమో నువ్వు చేయించుకో, లేదు అంటే మన సంస్థలో సామూహికంగా జరిగినప్పుడు ఒక మూడు నాలుగు వేలు అయిపోతుంది, అది మీకు యూట్యూబ్లో మనం అప్లోడ్ చేస్తాము, ఈ పలానా పూజ ఉందని చెప్పి మన ఛానల్లో మనం అప్లోడ్ చేస్తాము. అప్పుడు మీరు చూస్తే ఆ చలో పూజ అమిత్ రాజు గారు, అగ్నేష్ అమిత్ రాజు గారు పూజ కండక్ట్ చేస్తున్నారు కదా, మనం కూడా పాల్గొందాం సామూహికంగా, మీరు కూడా పాల్గొనవచ్చు. లేదు ఒక రత్నం జాలే నీకు ఏం అవసరం లేదు, లేదంటే ఒక తంత్ర ప్రక్రియ ఒకటి చెప్పొచ్చు మనం, అంటే తాంత్రిక పరిహారాలు కొన్ని చెప్పొచ్చు. లేదనుకుంటేనేమో ఒక యంత్రం చాలు బాబు, నీకు ఒక యంత్రం నేను ప్రిపేర్ చేసిస్తాను, ఆ యంత్రం ఇంట్లో పెట్టుకో లేదా వ్యాపార స్థలంలో పెట్టుకో. అట్లా అంటే ఎవరికి ఏ రకంగా మనం చేయాలి అనేది వాళ్ళ జన్మజాతకాన్ని చూస్తే అనలైజ్ చేసి చెప్పొచ్చు. ఇప్పుడు ఇది ఏంటంటే గోచార ఫలితం అనేది అందరికీ వర్తించేది, కానీ నీకు ప్రత్యేకంగా ఇన్స్టెంట్గా రిజల్ట్ రావాలి అంటే నీ జన్మజాతకాన్ని అనలైజ్ చేసి అప్పుడు మనం పరిష్కారం చేసినట్టయితే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అను అనుకుందాం కర్కోటక కాల సర్పదోషం అని ఒకటి అంటాం. కర్కోటక కాల సర్పదోషం దీనికి ఏంటిది ఇప్పుడు అనంగానే అంటారు శ్రీకాళహస్తి వెళ్ళిపో, పెద్ద కాకాని వెళ్ళిపో, ఇంకోటి త్రయంబకేశ్వరం ఎక్కడికి వెళ్ళమని చెప్తుంటారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి అంటే ఒక మనిషికి ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు బడ్జెట్ పెట్టుకోవాలంటే ఎక్కడి నుంచి అవుతుంది, లేని వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకి ఏం చేయాలి, సింపుల్ రెమెడీ ఏంటంటే దగ్గరలో ఎక్కడైనా సరే కానీ చెమిటి మూగ వాళ్ళది ఏదన్నా హాస్పిటల్ ఉన్నా ఏదున్నా వాళ్ళకి సేవ చేయి, వాళ్ళకి టిఫిన్ తినిపి, లేదంటే వాళ్ళకి టవల్ ఇప్పి, వాళ్ళకు ఒక బెడ్షీట్ ఇప్పి, ఎంత అద్భుతమైన ఫలితం ఉంటుంది చూడు. ఇట్లాంటి సింపుల్ లాజిక్స్ మనకు తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే చెమిటి మూగవాళ్ళు ఏంటంటే చెమిటి కేతుని రిప్రజెంట్ చేస్తుంది, వాణి అనేది ఎవరైతే మూగవాళ్ళు ఉంటారో రాహు బృహస్పతి ఇద్దరిని రూల్ చేస్తారు. ఎందుకంటే కేతు ఎప్పుడైతే నెగిటివ్లోకి వెళ్తాడో గురువుని కూడా తీసుకెళ్ళిపోతాడు. అందుకనే చెమిటి మూగవాళ్ళకి సేవ చేయండి ఈ కర్కోటక కాలసర్పదోషం ఎవరికైతే ఉందో. కాబట్టి ఇలాంటి రెమెడీస్ ఉంటాయి. అది ఎప్పుడు మనం చెప్పగలుగుతాం, ఆ డేట్ ఆఫ్ బర్త్ టైం మనకి వాళ్ళు ఇచ్చి గురుగారు నా యొక్క జాతకాన్ని నాకు అనలైజ్ చేసి చెప్పండి అన్నప్పుడు మాత్రమే చెప్తాం. ఏదో మనం టీవీలోకి వచ్చేసి ఎవరిది మనకు సంబంధం లేకుండా వాళ్ళ జాతకాలు చెప్తాం వీళ్ళ జాతకాలు, అంత టైం మన దగ్గర లేదు అనలైజ్ చేసేది. ఈ గోచార ఫలితాలు ఏంటంటే మన ప్రేక్షకులు కూడా జాగ్రత్త పడాలి. ఏదైనా అనర్థాలు జరిగేది ఉంటే కూడా వాటికి పరిష్కారాలు చేసుకొని వాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలి. మన శాస్త్రం ఒకళ్ళకి పది మందికి ఉపయోగపడుతుంది అంటే డెఫినెట్లీ దానికన్నా మనం డబ్బుతోటే ప్రతిసారి కాదు, బ్లెస్సింగ్స్ కూడా మాకు పనిచేస్తాయి. పరిహారం అగ్నేష్ అమితరాజు గారు చెప్పారు, నేను చేసుకున్నాను చాలా అద్భుతంగా ఉంది అన్న ఆశీర్వాదము మీరు ఇచ్చే పదివేల రూపాయలు కూడా దాని ముందు పనిచేయరు. కాబట్టి మిథున రాశి వారి పరిహ పరిష్కారాలు డిసెంబర్లో చేసుకొని లాభాన్ని పొందాలనుకుంటున్నాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.